ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో YSR చేయూతపై మరో కొత్త షాక్ అయితే వచ్చింది. కొత్త రూల్ అయితే కనుక పెట్టారు. లిస్ట్ నుంచి అంటే ఆల్రెడీ అర్హుల లిస్ట్ ఎవరైతే వచ్చిందో వాళ్ళందరినీ నుంచి కూడా లిస్ట్ నుంచి కొంతమందిని అయితే తొలగిస్తున్నారు. ఎవరెవరికి YSR చేయూత రాదు ఏంటి అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ రూల్ పెట్టారు, ఎందువల్ల ఈ యొక్క లిస్ట్ నుంచి తొలగిస్తున్నారని పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. YSR చేయూత కట్ ఎవరెవరికి అని చూస్తే, కొత్త వారికి హ్యాండ్ ఇచ్చిన సర్కార్, లక్షల మంది అక్కచెల్లెమ్మలు గొల్లుమంటున్నారు. ఒంటరి మహిళలు, వితంతువులే సమిధలు. ముఖ్యంగా పెన్షన్దారులందరికీ కూడా ఎవరైతే ఉన్నారో వారికి చేయూత అయితే కట్ అని చెప్తున్నారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ తడవ YSR చేయూత పథకానికి ప్రభుత్వం భారీగా కత్తెర పెట్టింది. ఇప్పటి వరకు ఈ స్కీమ్లో సామాజిక పెన్షన్లు పొందుతున్న వారికి కూడా లబ్ధిగా చేకూర్చగా కొత్తగా పెట్టుకున్న చేయూత దరఖాస్తుల్లో పెన్షన్దారులందరినీ తొలగించారు. పెన్షన్ పొందుతున్న మహిళను అనర్హులుగా పేర్కొన్నారు. చేయూత సహాయం కోసం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్జీలు పెట్టుకుని కొన్ని నెలలుగా కళ్ళల్లో ఒత్తిడిచ్చుకుని ఎదురు చూస్తున్న లక్షల మంది అక్క చెల్లెమ్మల ఆశలపై సర్కారు నీళ్లు చల్లిందని చెప్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారం అంటే 5వ తారీఖు దాటిన తర్వాత చేయూత లబ్ధిదారులకు సొమ్ము విడుదల చేస్తాం, ముఖ్యమంత్రి బటన్ నొక్కాక వారం రోజుల పాటు పండగలా చేయాలని యంత్రాంగానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన తరుణంలో ఈ సంవత్సరం కొత్తగా దరఖాస్తు చేసుకున్న మహిళలందరూ కూడా కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. ఎందుకంటే కొత్త వాళ్ళు ఈ సర్టిఫికెట్లన్నీ కూడా సబ్మిట్ చేయాలి, క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్కరూ సరైన సమాధానం చెప్పకపోవడంతో ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే కొత్త వారికే తిరస్కరణ. 45 నుంచి 60 ఏళ్లలోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద మహిళలకు ఏడాదికి 18,750 రూపాయలు చొప్పున 4 ఏళ్లలో 75,000 ఆర్థిక సహాయం చేసే పథకం చేయూత. తొలుత 2020లో స్కీమ్ అమలు సర్కారు జారీ చేసిన జీవో ఆపరేషనల్ గైడ్ లైన్స్ అంటే YSR pension kanuka లబ్ధిదారులు మినహాయించినట్లు పేర్కొన్నారు. అనంతరం నిబంధనలను సడలించి వారికి కూడా అమలు చేశారు. అంటే ఫస్ట్లో అయితే చెప్పారు పెన్షన్ వచ్చే వరకు రాదని, కానీ తర్వాత రూల్ తీసి అందరికీ ఇవ్వడం మొదలుపెట్టారు. కాగా 2023 జూలై ఆగస్టు నుంచే వాలంటీర్లు తమ పరిధిలోకి వచ్చే కొత్తగా 45 సంవత్సరాలు నిండిన మహిళలతో దరఖాస్తులు పెట్టించారు. తీరా కొత్తగా చేయూతకు దరఖాస్తు చేసుకున్న వారిలో పింఛన్దారులకు లేదని, పథకానికి అనర్హులని వెల్లడించడంతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది గొల్లుమంటున్నారు. చేయూత కోసం ఎదురు చూస్తున్న వారందరూ ఒంటరి మహిళా వితంతు పింఛన్దారులే. జగనన్నకు చెప్పుకున్నా అంతే అంటున్నారు. అర్హులై ఉండి సంక్షేమ పథకాలు రాని వారి కోసం జగనన్నకు చెప్పుకుందాం పేరిట 1902 నెంబర్ కాల్ సెంటర్ని సర్కారు నడుపుతోంది. ఈ నెంబర్కి కాల్ చేస్తే కొత్త లబ్ధిదారుల్లో పెన్షన్ పొందుతున్నట్లయితే అనర్హులని సమాధానం ఇస్తున్నారు. ఇదే సమయంలో గతంలో చేయూత అందుకున్న వారిలో పెన్షన్దారులు ఈసారి కూడా అర్హులేనంటున్నారు. అంటే లాస్ట్ టైం వచ్చిన వాళ్ళు పెన్షన్ పొందుతున్న లాస్ట్ ఇయర్ అంటే గత సంవత్సరం ఈ 18,750 రూపాయలు వచ్చిన వాళ్ళకి మళ్ళీ అర్హులేనే అంటారు. కొత్తగా పెట్టుకున్న వాళ్ళు మాత్రం ఈ లిస్ట్ నుంచి తీసేస్తున్నారు. సో ఇది పరిస్థితి. చేయూత ఆ సవాలు మహిళలందరూ గందరగోళంలో పడ్డారు. లక్షల మంది లబ్ధిదారులను తగ్గించి ఆ మేరకు నిధులు మిగుల్చుకోవాలని ప్రభుత్వం యోచిస్తోందన్న విమర్శలు సర్వత్రా వెల్లువెత్తుతున్నాయని అయితే చెప్తూ ఉన్నారు.